హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఎలాగైనా సరే ఒకసారి భూమిని కలిసి వెళ్ళిపోదామని చెప్పి చెర్రీ, పెద్దమ్మ నాకు బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా పెట్టు పెద్దమ్మ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక పూర్ణ, మా ఇంట్లో తినడానికి ఏమీ లేవు, వెళ్ళిపో అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు ఆగవే, పాపం నోరు తెరిచి ఆకలిగా ఉందని అడుగుతున్నాడు, లోపలికి రానివ్వు అని చెప్పి శారద చెర్రీని డైనింగ్ టేబుల్ దగ్గరకు తీసుకువెళ్ళి కూర్చోబెట్టి అన్నం వడ్డిస్తూ ఉంటుంది. ఇక భోజనం తినడం పూర్తవుతుంది. అయినా సరే భూమి గగన్ ఇంకా ఇంటికి రాకపోవడంతో చెర్రీ కంగారు పడిపోతూ, ఇదేంటి అన్నయ్య భూమి ఇంకా ఇంటికి రాలేదు, ఇప్పుడు ఎలా మేనేజ్ చేయాలి అనుకుని, పెద్దమ్మ అన్నం ఇంకాస్త వడ్డించు పెద్దమ్మ, కూర చాలా బాగుంది అని చెప్పి అలా చెర్రీ మెల్లిగా తింటూ ఉంటాడు. హలో, ఏంటి అంత స్లోగా తింటున్నావు, ఈ రోజుకి తినడం పూర్తవుతుందా అని చెప్పి, రేపు ఉదయం టిఫిన్ చేసేంత వరకు ఇలాగే తింటావా అని అంటూ ఉంటుంది. అది కాదు సిస్టర్, నాకు కొంచెం స్లోగా తినడం అలవాటు, అందుకే ఇలా తింటున్నాను అని చెర్రీ అంటూ ఉంటాడు. పోనీలేవే, ఏదో ఒక విధంగా తిననివ్వు, ఇప్పుడు నీకేంటి నష్టం వాడెలా తింటే అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇదేంటి ఇంత నైట్ అవుతున్నా అన్నయ్య భూమి ఇంకా రాలేదేంటి, కొంపతీసి వీళ్ళిద్దరూ ఎక్కడైనా ఇరుక్కుపోయి ఉంటారా అని చెప్పి చెర్రీ, పెద్దమ్మ ఒక్కసారి అన్నయ్యకి ఫోన్ చేసి చూడవా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో శారద గగన్కి ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. ఇక గగన్ భూమి ఇద్దరు కూడా అడవిలో దారి తప్పిపోతారు. ఎటు వెళ్ళాలో తెలియక వాళ్ళిద్దరూ కూడా అలా అయోమయంగా నడుస్తూ ఉంటారు. ఇక శారద ఫోన్ చేస్తూనే ఉంటుంది. కానీ అడవిలో సిగ్నల్స్ లేకపోవడంతో గగన్ ఫోన్ కనెక్ట్ అవ్వదు. రే చెర్రీ, ఎందుకో మీ అన్నయ్య ఫోన్ కలవడం లేదురా, ఇందాక వాడితో మాట్లాడినప్పుడు ఇంటికి బయలుదేరి వస్తున్నామని చెప్పాడు, మరి ఇప్పుడు సడన్గా ఏమైందో తెలియడం లేదు అని శారద అంటూ ఉంటుంది. ఇక అడవిలో ఒక చోట చెట్టు దగ్గర వెలుతురు వస్తూ ఉంటుంది. దాంతో గగన్ భూమితో ఆ చెట్టు దగ్గర వెలుతురు వస్తుంది, ఏంటో చూద్దాం పద అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అలా వాళ్ళిద్దరూ కూడా అడవిలో ఉన్న ఒక దేవుడి విగ్రహం దగ్గరికి వస్తారు. ఇక గగన్ ఆశ్చర్యంగా చెట్టు వైపు చూస్తూ ఉంటే అప్పుడు భూమి, ఈయన పోతురాజు స్వామి, అడవిలో ఉండేవాళ్ళు ఈయనను కొలుస్తారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలో తెలియడం లేదే అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు భూమి, మనలాగా దారి తప్పిన వాళ్లకు ఈ పోతురాజు స్వామి దిక్కు, ఈరోజు రాత్రికి మన ఇద్దరం ఇక్కడే పడుకుందాం, ఉదయాన్నే లేచి వెళ్ళిపోదాం అని భూమి అంటూ ఉంటుంది. ఇప్పుడు చీకటి పడిపోయింది, దారి తెలియడానికి ఇబ్బంది పడతాము, పైగా అడవిలో క్రూర జంతువులు కూడా ఉంటాయి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరే ఇక్కడే ఉందాం, కానీ ఎక్కడ పడుకోవాలి అని గగన్ అంటూ ఉంటాడు. ఇక్కడే తలతిక్కగారు అని చెప్పి భూమి కింద పడుకోవాలి అని అంటూ ఉంటే, ఏంటి పిలుపు మారింది, ఇంతకుముందు ఎప్పుడు తలతిక్క అది ఇది అని అనేదానివి, ఇప్పుడు కొత్తగా గారు తగిలించావేంటి, ఎందుకు అంత రెస్పెక్ట్ పెరిగింది అని గగన్ అడుగుతూ ఉంటే భూమి సిగ్గుపడుతూ ఎందుకో అలా పిలవాలనిపిస్తుంది, ఎంతైనా నన్ను కాపాడావు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరే నేను ఎక్కడ పడుకోవాలో అది చెప్పు, నాకు కింద పడుకోవడం అలవాట్లేదు అని గగన్ అంటూ ఉంటాడు. అప్పుడు భూమి నేను ఏర్పాటు చేస్తాను ఉండు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక గగన్ని ఎలాగైనా సరే ఒకసారి ఆట పట్టిద్దాం అనుకొని భూమి ఈ తలతిక్క పాము పాము అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి పామా, ఎక్కడ ఎక్కడ అని చెప్పి అలా గగన్ భూమిని హగ్ చేసుకుంటాడు. ఇక దాంతో భూమి లోపల నవ్వుకుంటూ ఉంటుంది. పామన్నావు కదా ఎక్కడ అని గగన్ కంగారు పడిపోతూ ఉంటాడు. ఏంటి తలతిక్క గారు అంతలా భయపడిపోతున్నారు, మీకు పామంటే అంత భయమా అని చెప్పి భూమి అంటూ ఉంటే, అవును చిన్నప్పటి నుండి పాము అంటే నాకు చాలా భయం అని గగన్ అంటాడు. ఏం లేదు, నువ్వు భయపడతావో లేదోనని చిన్న టెస్ట్ చేశాను అని భూమి అంటూ ఉంటుంది. ఇప్పుడు ఈ టైంలో ఇటువంటివి అవసరమా అని చెప్పి గగన్ అంటాడు. సారీ తలతిక్క గారు అని చెప్పి భూమి గగన్కి సారీ చెబుతూ, ఒక్క నిమిషం ఇప్పుడే మీరు పడుకోవడానికి ఏర్పాటు చేస్తాను అంటూ పోతురాజు దేవుడి దగ్గర ఉన్న కొన్ని చీరలు తీసుకువచ్చి రెండు చెట్ల మధ్య ఉయ్యాలలాగా ఏర్పాటు చేస్తుంది. ఇప్పుడు దీని మీద పడుకో అని భూమి అంటూ ఉంటుంది. ఇక అలా గగన్ భూమి చెయ్యి పట్టుకొని ఉయ్యాలలో పడుకుంటాడు. మొత్తానికి నీ దగ్గర టాలెంట్ బాగానే ఉంది తైతక్క, నువ్వు చూడ్డానికి అమాయకంగా ఉంటావు కానీ ఇటువంటి తెలివితేటలు మాత్రం బాగానే ఉన్నాయి అని చెప్పి మొత్తానికి పడుకోవడానికి భలే ఏర్పాటు చేశావని అంటూ ఉంటాడు. మరి ఇంతకీ నువ్వెక్కడ పడుకుంటావని గగన్ భూమిని అడగగానే నేను కింద పడుకుంటానులే అని చెప్పి నాకు అలవాటేలే అని భూమి అంటూ ఉంటుంది. జాగ్రత్త తైతక్క అని చెప్పి కింద పడుకోవడం ఇబ్బంది అయితే నన్ను లేపు అని గగన్ అంటూ ఉంటే, అలాగే తలతిక్క గారు, ముందైతే మీరు పడుకోండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అలా గగన్ ఉయ్యాల్లో పడుకున్న కొద్దిసేపటికే నిద్రపోతాడు. గగన్ నిద్రపోతూ ఉంటే భూమి అలా గగన్ని చూస్తూ ఉండిపోతుంది. గగన్ తలను నిమురుతూ చాలాసేపటి వరకు అలాగే మెలకుతూ ఉంటుంది. కొద్దిసేపటి తర్వాత భూమి కూడా నిద్ర పట్టేస్తుంది. అలాగే గగన్ ఉయ్యాలకు ఆనుకొని అక్కడే భూమి నిద్రపోతూ ఉంటుంది. ఇక అప్పుడు అర్ధరాత్రి పూట గగన్కి మెలకు వస్తుంది. నిద్రపోతున్న భూమిని చూస్తూ ఉంటాడు. ఎంత అమాయకంగా ఉంటావో నువ్వు, అంత అందంగా ఉంటావు తైతక్క అని చెప్పి అలా గగన్ కూడా భూమిని చూస్తూ, తను కింద పడుకుంటున్నప్పుడు నేను మాత్రం ఉయ్యాలలో పడుకుంటే ఏం బాగుంటుంది అని చెప్పి గగన్ కూడా అలా భూమి ఒక చెట్టు కానుకొని పడుకోవడంతో గగన్ కూడా కింద అదే చెట్టుకి ఆనుకొని భూమి పక్కన నిద్రపోతూ ఉంటాడు. ఇక అలా నిద్రలో భూమి గగన్ ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు పడిపోతారు. ఇక అలా తెల్లవారేసరికి భూమి గగన్ ఇద్దరు కూడా అదే చెట్టు కింద నిద్రపోతారు. తెల్లవారుతూ ఉంటుంది. ఇకప్పుడు పోతురాజు స్వామికి దండం పెట్టుకోవడం కోసం అని చెప్పి కొంతమంది గూడెం మనుషులు అక్కడికి వస్తారు. ఇక వాళ్ళు భూమిని గగన్ని చెట్టు కింద చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఇక ఆ గూడెం పెద్దకు వాళ్ళిద్దరూ ఇక్కడ ఉన్న విషయాన్ని తెలియజేస్తారు. ఇక గూడెం మనుషుల అరుపులు విని భూమి గగన్ ఇద్దరు కూడా లేచి చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఎవరు మీరు, ఎందుకు మా అడవిలోకి వచ్చారు అని వాళ్ళు అడుగుతూ ఉంటే, మేము రాత్రిపూట దారి తప్పి ఈ అడవిలోకి వచ్చాము, ఎక్కడికి వెళ్ళాలో తెలియని స్థితిలో పోతురాజు స్వామి దగ్గర పడుకున్నామని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో ఆ గూడెం పెద్ద కూడా అక్కడికి వస్తాడు. అసలు మీరిద్దరూ ఇక్కడికి ఏం పని మీద వచ్చారు, ఎందుకు ఇక్కడే ఉండిపోయారు, మా గూడానికి ఏదైనా హాని తలపెట్టడానికి వచ్చారా అని చెప్పి అతను అంటూ ఉంటే, లేదు మేము అందుకు రాలేదు, కొంతమంది రౌడీలు నన్ను కిడ్నాప్ చేస్తే ఈయనే నన్ను సేవ్ చేయడానికి వచ్చారు అని భూమి అంటూ ఉంటుంది. అదంతా మాకు తెలియదు, పెళ్ళి కాని ఆడ మగ ఒంటరిగా ఎదురు పడితే పెళ్లి చేయడం మా గూడెం ఆచారం. ఇప్పుడు మీరు కూడా మాకు అలాగే ఒంటరిగా ఎదురుపడ్డారు కాబట్టి మీ ఇద్దరికి మేము పెళ్లి చేస్తాము, మర్యాదగా పెళ్లి చేసుకోండి, లేదంటే మిమ్మల్ని చంపేస్తామని చెప్పి వాళ్ళు బెదిరిస్తూ ఉంటారు. మర్యాదగా మా ఆచారం ప్రకారం మీరిద్దరూ పెళ్లి చేసుకోండి, లేదంటే మేము చంపేస్తాం అని అంటూ ఉంటే, దయచేసి నన్ను చంపేయండి, ఆ అమ్మాయిని వదిలేయండి అని గగన్ అంటూ ఉంటాడు. లేదు లేదు, ఆయన వెళ్ళిపోదామంటే రాత్రిపూట ఇక్కడ పడుకుందామని చెప్పింది నేను, కాబట్టి మీరు ఏదైనా శిక్ష వేయాలనుకుంటే నాకు వేయండి అని భూమి అంటూ ఉంటుంది. మీ ఇద్దరికి ఒకరంటే ఒకరికి ఎంత ప్రేమ అని చెప్పి, బాబు నువ్వు ఆ అమ్మాయి మెడలో పసుపు తాడు కట్టు, అప్పుడు ఇద్దరిని కూడా మేము వదిలేస్తాము, మా ఆచారం ప్రకారం మీరు పెళ్లి చేసుకోండి అని ఇక అలా అక్కడున్న గూడెం పెద్ద అంటూ ఉంటాడు. దాంతో తప్పనిసరి పరిస్థితుల్లో గగన్ భూమి మెడలో పసుపు తాడు కట్టి పెళ్లి చేసుకుంటాడు. ఇక అలా పెళ్లి చేసుకున్న భూమిని గగన్ ఇంటికి తీసుకొని వస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.